Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూపిస్తున్న ఉత్తరం మగం రెండున్నరసరం ఇల్లు. రెండున్నరసరం ఇది చూడండి, మెయిన్ గేట్ ఇది ఎలా ఉండదు. ఇది గేట్ రూమ్. ఇది స్టార్ట్ అవుతానే మన గేట్ రూము. డోర్ చూడండి, మెయిన్ డోర్, ఈ స్టెప్స్, మెయిన్ డోర్ చూడండి బాగుంది. మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే మనకి సిట్ అవుట్ వస్తుంది. సిట్ అవుట్ కూడా పియూపి ఉన్నది, ఆర్చి బాగుండదు. సిట్అవుట్లో నుంచి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, వుడ్ వర్క్ అంతా, రన్నింగ్ డోర్స్, పైన వుడ్ వర్క్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ పిల్లలకి. మిర్రర్ చూడండి. సిట్అవుట్ బయట వచ్చాక ఆర్చ్ వస్తుంది. ఆర్చి స్టార్ట్ అవుతానే మనకి హాల్. ఇది హాల్లో షోకేస్ చూడండి, సూపర్గా ఉన్నది. పియూపి హౌస్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది రెండున్నర సరం. ఇది పూజ గది. ఇది పూజ గది బాగుండదు, లుక్ బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వంట రూమ్. ఇది సింక్ ఉండదు, పైన కబోర్డ్స్ ఉన్నాయి. అంటే వంట రూమ్ అనేది పెద్దదిగా లేదు, చిన్నదిగా బాగా ఓపెన్గా బాగున్నది. కబోర్డ్స్ అన్ని మన కింద డ్రాలు అన్నీ వస్తాయి. ఇది సింక్. ఆర్చికి వస్తానే ఇది పూజ గది మనకు వాస్కి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అంతా వుడ్ వర్క్ చూడండి, పైన పియూపి డిజైన్ బాగుంది. పియూపి డిజైన్ సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ కిటికీ ఒకటి ఉన్నది మనకి బెడ్రూమ్లో. ఇది అటాచ్ బాత్రూమ్, వెస్ట్రన్ టాయిలెట్ ఇది. అండ్ లోపలనే హ్యాండ్ వాష్ ఉన్నది. మిర్రర్ పెట్టుకునే బాగుంటుంది. ఇంకా షవరు. ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది షోకేస్ అయితే సూపర్గా ఉంది, బాగా ఎక్సలెంట్గా ఉంది షోకేస్. బ్యాక్ అంటే బ్యాక్ వచ్చేసామంటే మీకు ఇంకోటి చూపిస్తా. మనకి వన్ స్టార్టింగ్లో గేట్ రూమ్లో మామూలుగా నార్మల్ బాత్రూమ్ ఉంటుంది, అంటే గెస్ట్ ఎవరైనా వచ్చినా కూడా. ఇది కూడా వెస్ట్రన్ టాయిలెటే, గెస్ట్లకి పాడు దేనికైనా కానీ కామన్ బాత్రూమ్ అది.